Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో ఈజీగా అండ్ క్విక్గా అయిపోయే ప్రెషర్ కుక్కర్లో ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే veg biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బ్యాచిలర్స్ కొంతమంది అక్క అన్నీ ఫ్యామిలీకే చూపిస్తారా, మాలాంటి బ్యాచిలర్స్ కూడా ఈజీగా అయిపోయే ప్రాసెస్ చూపించమని అడిగారండి. అందుకని వాళ్ళ కోసం నేను ఇలా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో veg biryani చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే నేను ఆనియన్స్, బీన్స్, మిర్చి, టమాటా, పొటాటో, క్యారెట్, తర్వాత మింట్ ఇంకా కోరియాండర్ కూడా తీసుకున్నానండి. చూడండి, మీకు మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక వన్ స్పూన్ వరకు గీ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. గీ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే biryani స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను మిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు, ఒక నాలుగైతే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ వే వేసేసుకున్న తర్వాత ఆ వెజిటేబుల్స్ బాగా కుక్ అయ్యే వరకు మనం కొంచెం దగ్గరుండి కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, మరి ఫుల్లో పెట్టుకుంటే అడుగంటిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఆ కూరగాయలు కూడా బాగా మగ్గడానికి ఇలా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మ్యాక్సిమం మనం biryani స్పైసెస్ అని అడిగితే మనకి ఏ షాప్లో అయినా ఇస్తారు కదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు బ్యాచిలర్స్ కూడా. ఇలా అయితే ఇలా నేనైతే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు కొంచెం అయితే biryani మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే హోమ్ మేడ్ కాదండి, బయట షాప్లో దొరికేదే ఆచి మసాలాను, ఆచి biryani మసాలా, ఆచి చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఇప్పుడు ఒక త్రీ గ్లాసెస్ వరకు రైస్ తీసుకొని రైస్ని బాగా క్లీన్ చేసేసుకొని ఆ రైస్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి ఈ veg biryani కొంచెం పాలు పోసుకొని వండుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వెజ్ బిర్యానీలో అదేనండి సీక్రెట్. ఒకసారి చూసేయండి. ఒకసారి నేనైతే ఇలా టూ గ్లాసెస్ వరకు మిల్క్ తీసుకున్నాను, ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. టోటల్గా అయితే నేను సిక్స్ గ్లాసెస్ వరకు ఇలా లిక్విడ్ యాడ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు కొంచెం గీ కూడా యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుంటున్నానండి. ఒక మూడు విజిల్స్ అయితే వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. చూసారా, నాకైతే ప్రెషర్ కూడా పోయింది, మూడు విజిల్స్ వచ్చింది కదా. చూసారా, రెడీ అయిపోయింది veg biryani అయితే. ఒక్కసారి ఇలా అయితే బ్యాచిలర్స్కి అయితే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కుక్కర్ ఎలాగో అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోండి. పాలు పోసుకొని వండుకుంటే, ఒక గ్లాసు పాలు పోసుకొని వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి biryani. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఎప్పుడైనా. ఇప్పుడు నేనైతే వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ ఆప్షనల్ అండి, మీకు వద్దని అనుకుంటే వెజిటేబుల్స్ మీకు ఏ నచ్చితే అయ్యే వేసుకోండి, మిగతావి స్కిప్ చేసేసుకొని నేను ఇలా క్యాషెస్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను మిర్చికా సాలన్ కూడా యాడ్ పెట్టుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.